గత పదేళ్లలో మసకబారిన భారత ప్రతిష్ట. భారత్ అంతర్జాతీయ వేదికలపై మాట్లాడుతుంటే యావత్ ప్రపంచం శ్రద్ధగా ఆలకిస్తుంది అని ప్రధాని నరేంద్ర మోడీ మొన్న మే నెలలో ఉత్తరప్రదేశ్లో ఎన్నికల ప్రచార సందర్భంగా వ్యాఖ్యానించారు. అంతటితో ఆగలేదు, ప్రపంచం అందుకనుగుణంగా చర్యలు తీసుకోవాలని ప్రయత్నిస్తుంది అని కూడా సెలవిచ్చారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో bjp అవినీతి, హిందూ జాతీయవాదం, దేశీయంగా పాకిస్తాన్లో పుట్టుకొచ్చిన ఉగ్రవాదంపై bjp ఫోకస్ పెట్టింది. విదేశాంగ విధానం ఎన్నికల ప్రచారంలో ప్రముఖంగా చోటు చేసుకోవడం మన విదేశాంగ విధాన చరిత్రలో ఇదే మొదటిసారి. మోడీ ప్రతి ప్రసంగంలోనూ భారత్ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన అభివృద్ధి చెందుతుందని, మేటి ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని, బ్రిటన్ను వెనక్కి నెట్టి భారత్ ఐదవ అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా ఎలా ఎదిగింది, గత ఏడాది జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశాన్ని భారత్ ఎంత బ్రహ్మాండంగా నిర్వహించింది, టామ్ టామ్ వేస్తూ ఇదంతా తను నాయకత్వ గొప్పతనమే అన్నట్లుగా చెప్పుకున్నారు. తమిళనాడులోని సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం ఏనాడో పరిష్కారమైపోయిన శ్రీలంక కచ్చాతీవి దీవుల విషయం, ఏనాడో పరిష్కారమైనటువంటి శ్రీలంక కచ్చాతీవు దీవుల వివాదాన్ని ఆయన కెలికారు. జూన్ నాలుగవ వెలువడిన ఎన్నికల ఫలితాలు మోడీని నేల మీద నిలిచేలా చేశాయి. పార్లమెంట్లో bjp మెజార్టీ లేకుండా చేస్తూ ఓటరు దిమ్మ తిరిగే తీర్పు ఇచ్చాడు. ప్రతిపక్షాలను ఒంటి చేత్తో అణిచివేస్తూ తనకింకా ఎదురులేదని విర్రవీగిన మోడీ తోకను కత్తిరించేశారు. మిత్రులపై ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వం నడిపే స్థితికి తెచ్చారు. కొత్త డైనమిక్ వచ్చే ఐదేళ్లలో భారత విదేశాంగ విధాన దిశను నిర్దేశించడంలో కీలక భూమిక వ్యవహరించనున్నాయి. మోడీ గత పదేళ్లలో విదేశాంగ విధానానికి సంబంధించిన కీలక నిర్ణయాలను మంత్రివర్గం స్పందించకుండా తనే తీసుకున్నాడు. అటువంటి కీలకమైన వాటిలో అక్టోబర్ ఏడున హమాస్ దాడి జరిగిన కొద్ది గంటలకే ఇజ్రాయెల్కు సంఘీభావం ప్రకటించడం, దీంతో తీవ్ర ఇబ్బందికర పరిస్థితుల్లో పడిన విదేశాంగ శాఖ దానిని సరిదిద్దుకునేందుకు బ్యాలెన్స్గా ఒక ప్రకటన చేయడానికి చాలా రోజులు పట్టింది. గ్లోబల్ లీడర్గా భారత్ స్థానాన్ని పటిష్టపరిచేందుకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వ హోదా తన ప్రాధాన్యత అంశంగా భావిస్తున్నారు. ఈ ఏడాది సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్య సమితి సమావేశాల సందర్భంగా నిర్వహించే భవిష్యత్తు కోసం సదస్సు ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలకు ఒకే చారిత్రాత్మక అవకాశం. దీనిని ఈ కొత్త ప్రభుత్వం ఎలా ఉపయోగించుకుంటుందో చూడాలి. ప్రస్తుత భౌగోళిక రాజకీయ పరిస్థితులను చూస్తే అది అంత తేలికైన విషయమేమీ కాదు. అమెరికా చెంతన చేరి చైనా లక్ష్యంగా ఇండో పసిఫిక్ వ్యూహంలో కీలక పాత్రధారిగా మోడీ వ్యవహరించడం ద్వారా పొరుగున ఉన్న చైనాలో సఖ్యత చెడేందుకు అవకాశం ఇచ్చారు.
భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వ హోదా రావాలంటే చైనా మద్దతు కూడా అవసరం. కాబట్టి మోడీ లక్ష్యం ఏ మేరకు నెరవేరుతుందో చూడాలి. ప్రధానిగా నరేంద్ర మోడీ మూడోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రపంచ నేతలు పలువురు మోడీకి అభినందనలు తెలియజేశారు. కానీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఇంతవరకు మోడీని స్వయంగా అభినందించలేదు. చైనా తరపున విదేశాంగ శాఖ అభినందనలు తెలపడంతో సరిపెట్టింది. మోడీ హయాంలో చైనా సంబంధాలు అంత సవ్యంగా లేనప్పటికీ ఇదొక నిదర్శనమని పరిశీలకులు పేర్కొంటున్నారు. చైనాతో సంక్లిష్టమైన సంబంధాలను జాగ్రత్తగా నిర్వహించుకోవడంలో దౌత్యపరమైన కార్యకలాపాలు చాలా కీలకం. ఘర్షణలు, హెచ్చరికలు గుండా ఉద్రిక్తలు ఉద్రిక్తతలు ప్రాదేశిక వివాదాల పట్ల ఆచితూచి వ్యవహరించాల్సి. అటు ఇటు India, Sri Lanka, America, United Arab Emirates, Colombo Security Conclave Quad వంటి విదే వంటి వేదికలు ఈ ప్రాంతంలో అమెరికా ఆధిపత్య వ్యూహాన్ని ముందుకు తీసుకెళ్లే వేదికలుగా మారాయి. మరోవైపు కెనడాతో భారత్ సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. అలాగే పాకిస్తాన్తో సంబంధాలు అత్యంత మాత్రంగానే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో పరిమితమైన సంబంధాలు, కార్యకలాపాలు అనే ప్రస్తుత వివాదాన్ని మోడీ సర్కార్ అవలంబించే అవకాశం ఉంది. సుదీర్ఘకాలం తర్వాత దేశంలో సంకీర్ణ రాజకీయాలు ఆరంభమయ్యాయి. ఇటువంటి పరిస్థితుల్లో మోడీ విదేశాంగ విధాన దిశ బహుళ ధ్రువ ప్రపంచం వైపు ఉంటుందా, లేక అమెరికన్ సామ్రాజ్యవాదులకు అనుకూలంగా ఇప్పుడు అనుసరిస్తున్నటువంటి వైఖరినే కొనసాగిస్తుందా అన్నది ప్రశ్న. మోడీ ఇంతకు ముందులా ఏకపక్షంగా వ్యవహరించడం ఇక కష్టమే. ఐక్యరాజ్య సమితి మాజీ ప్రతినిధి ఇండియా మాథ్యూ ఎక్స్లో పేర్కొన్నారు.